నల్లవల్లి ప్యారానగర్ డంపు యార్డును వెంటనే రద్దు చేయాలని, డంపు యార్డు వల్ల కాలుష్యం లేదని ఎలా అనుమతి ఇచ్చారంటూ Ramachandrapuram pollution control board zonal కార్యాలయం వద్ద ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మంగళవారం ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజా సంఘాల ఐక్యవేదిక కన్వీనర్ కె రాజయ్య మాట్లాడుతూ, కాలుష్యం లేదని ఎలా అనుమతిచ్చారని పీసీబీ అధికారులను సూటిగా ప్రశ్నించారు. కాలుష్యం లేదని బహిరంగ చర్చకు సిద్ధమా అని సవాల్ విసిరారు. లేకుంటే గ్రామాలలో గ్రామ సభలు నిర్వహించి రుజువు చేయాలని డిమాండ్ చేశారు. గ్రామాలలో సభలు పెట్టే ధైర్యం మీకు ఉందా? ఉంటే వెంటనే గ్రామ సభలు పెట్టాలని ఆయన డిమాండ్ చేశారు. వాయు కాలుష్యము, జల కాలుష్యం అవుతుందని అందరూ చెప్పుతుంటే పీసీబీ వాళ్లు అలా ప్రజాభిప్రాయ సేకరణ చేయకుండా ఎలా అనుమతులు ఇచ్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అనుమతులు వెంటనే రద్దు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. రద్దు చేయకపోతే భవిష్యత్తులో పీసీబీ కార్యాలయాన్ని దిగ్బంధనం చేస్తామని హెచ్చరించారు. ప్రజా అభిప్రాయ సేకరణ పెట్టకుండా ఎలా కాలుష్యం లేదని అనుమతులు ఇచ్చారని ప్రశ్నించారు. నెల రోజుల నుంచి ఆందోళన జరుగుతుంటే పీసీబీ అధికారులు ఏం చేస్తున్నారని అన్నారు. ప్రజల పోరాటాలు కంటికి కనిపించడం లేదా అని అన్నారు. పీసీబీ కార్యాలయం ఎందుకు ఉందని ఆయన అన్నారు. పదిహేను కిలోమీటర్ల వరకు వాయు కాలుష్యము, జల కాలుష్యం అవుతుందని జవహర్ నగర్ డంపు యార్డ్ అనుభవం తెలియజేస్తుందని, దాని అనుభవం దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఎందుకు అనుమతి ఇచ్చారని ప్రశ్నించారు. తక్షణమే పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ ద్వారా రద్దుకు సిఫారసు చేయాలని డిమాండ్ చేశారు. లేకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని రాజయ్య అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ ప్రజా సంఘాల నాయకులు నాగేశ్వరరావు, రామ్రెడ్డి, రాములు, వెంకటేశ్వరరావు, సురేష్, రమణయ్య, వీరస్వామి, జయరాము, నరేందర్ తదితరులు పాల్గొన్నారు.
నల్లవల్లి ప్యారానగర్ డంప్ యార్డును వెంటనే ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు రామచంద్రపురంలోని పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కార్యాలయం వద్ద ప్రజా సంఘాల పోరాట వేదిక ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేయడం జరిగినది. అనంతరం కూడా అధికారులకు వినతి పత్రం ఇవ్వడం జరిగినది. నల్లవల్లి ప్యారానగర్లో డంపు యార్డు అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రభుత్వము ప్రభుత్వము ప్రజల అభిప్రాయం సేకరణ చేయకుండా ప్రజా వ్యతిరేకంగా ఆ డంపు యార్డు ముందుకు పోతున్నది, ఏర్పాటు చేస్తున్నది. డంపు యార్డు వల్ల ఎలా ఐదు మండలాలు రెండు నియోజకవర్గాలలో తీవ్రమైన సమస్య ఉన్నది. అట్లనే రెండు జిల్లాల సమస్య ఇది. అందుకే అక్కడ ఉన్న పదమూడు గ్రామాలు, గుమ్మడిదల మండలంలో పదమూడు గ్రామాలలో తీవ్రమైన సమస్య ఉన్నది. అట్లనే నర్సాపూర్ కానీ, శివంపేట కానీ, అత్నుర మండలాల్లో కూడా గ్రామాలకు ఈ కాలుష్యం మయమయ్యే పరిస్థితి ఉన్నది. అందుకే డంపు యార్డ్ ఆ ప్రాంతంలో కనుక వస్తే వాయు కాలుష్యము, జల కాలుష్యం అయ్యి మొత్తం పచ్చని భూములను కూడా ఏడారిగా మారే పరిస్థితి ఉన్నది. అట్లనే పదిహేను కిలోమీటర్ల దూరం కూడా వాయు కాలుష్యం ఏర్పడి మొత్తం శ్వాసకోశ జబ్బులు వచ్చే పరిస్థితి ఉంది. అట్లనే చర్మ వ్యాధులు కూడా వచ్చే పరిస్థితి ఉన్నది. జవహర్ నగర్లో కూడా మేము వెళ్ళి పర్యటన చేసి కూడా మొత్తం తెలుసుకుని రావడం కూడా జరిగినది. అందుకే ఆ రకంగా అక్కడ డంపు యార్డ్ వస్తే వ్యవసాయం ఉండదు, పక్షులు ఉండవు, పశువులు ఉండవు, అటవీ సంపద మొత్తం పోతే ఒక మాటలో చెప్పాలంటే పర్యావరణం మొత్తం దెబ్బతింటున్నది. ఇలా గవర్నమెంట్ పోలీసులను ఉపయోగించుకొని నిర్బంధం విధిస్తూ ఇలా నిర్మాణం చేపట్టిన దాన్ని తక్షణమే రద్దు చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. అట్లనే ప్రజాప్రభుత్వం అంటుంది, ప్రజాప్రభుత్వంలో ప్రజల అభిప్రాయాన్ని సేకరణ చేయకుండా ఏకపక్షం ఎందుకు పోతున్నాం కూడా అడుగుతున్నాం. అందుకే ఇలా కాలుష్య నిరా కంట్రోల్ బోర్డు అధికారుల దగ్గర కూడా మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం. ఖచ్చితంగా ప్రజాభిప్రాయ సేకరణ చేయాలి, లేకపోతే రద్దుకు సిఫార్సు వీళ్ళు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అందుకే నల్లవల్లిలో ఏర్పాటు చేస్తున్న డంప్ యార్డ్ ఎత్తివేసేదాకా prajasanghalu పోరాట వేదిక ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని హెచ్చరిక చేస్తున్నాం.